హాయ్ ఫ్రెండ్స్, అమ్మ నిర్మలమ్మ ఏం చెప్పిందంటే బస్సు ప్రయాణాలు చేసేటప్పుడు ఏమి మాట్లాడకుండా సిద్ధమంగళం సూత్రము ఇలా దత్తాత్రేయుని అన్ని ప్రతి ఒక్కటి చదువుకుంటూ ఉండండి అని చెప్పిందండి. ఈరోజు మనం సిద్ధమంగళ సూత్రం అయితే చదువుకుంటూ ప్రయాణం అయితే చేసేద్దాము. శ్రీ శ్రీమదనందన శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిక జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సత్యభృషీశ్వర దుహితానందన బాపనార్యమునుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వజాభృషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. దోచోపాతి దేవో లక్ష్మీ గణ సంఖ్య బ్రోతిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుధ గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదనందన శ్రీ విజయీ భవ. పిటికాపూరా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. చూడండి, ఈ పాట మనం ప్రయాణం చేసుకుంటూ ఇక్కడికి అవధూత ఆశ్రమానికి అయితే వచ్చేసాము. చక్కగా చూస్తున్నారు కదా ఎంత జనం అసలు, ఎలా అయితే కిటకిటలు ఆడుకుంటూ అసలు చాలా మంది అండి, 600 మంది 700 మంది వరకు వచ్చారండి. ఆడవాళ్ళు ఫుల్గా ఉన్నారు, మగవాళ్ళు తక్కువగా ఉన్నారు. అమ్మ చెప్పిన విధంగా ఇలా పాటలు అయితే పాడుకొని వచ్చామండి. నా ఏమైనా తప్పులు ఉంటే కనుక మన్నించండి ఎక్కడైనాని. నాకు చదువు అయితే పెద్దగా రాదు, అందుకని ఒత్తులు అయితే సరిగ్గా పలకవండి. ఎక్కడైనా మిస్టేక్ ఉంటే క్షమించండి.
చూడండి, అవధూత ఆశ్రయం అండి ఇది. మనం చక్కగా అమ్మ పిలిచిన పిలుపుకైతే వచ్చేసాము. ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా అన్నీ చూద్దాము. చూస్తున్నారు కదా ఆశ్రయం అయితే ఎలా ఉందో, ఎన్ని రూములు ఉన్నాయో, ఎంత శుభ్రంగా అసలు చాలా బాగున్నాయండి. భోజనాలు కానీ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను, వీలైనంత మట్టికి చూస్తూనే ఉండండి. అమ్మ దర్శనం కూడా చేసుకుందాము ఇప్పుడు స్టార్టింగ్ మనము. రండి. చూస్తున్నారు కదా ఎక్కడెక్కడి నుంచి వచ్చారండి. హైదరాబాదు, నెల్లూరు, ఆంధ్ర, కర్ణాటక ఇలా ప్రతి దిక్కుల నుంచి వచ్చారండి. హాయ్ అండి. ఎలా అయితే అందరం వచ్చేసామో ప్రతి ఒక్కళ్ళం కూడా అమ్మ కూడా కనిపిస్తుంది. అమ్మ అందరినీ చాలా ప్రేమగా చూస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, ఐడెంటిటీ కార్డులు అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ మన ఫోటోలు, మనది ఎక్కడి నుంచి వచ్చాము ఏంటి అన్నీ క్లియర్గా అయితే కనుక్కుంటున్నారు. కనుక్కొని ఇక్కడ ఐడెంటిటీ కార్డులు అయితే రెడీ చేసి దత్తమ్మలు అందరూ కూడా మనకి చక్కగా రెడీ చేసి ఇస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా దత్త అమ్మలండి. అందరూ కూడా ఇక్కడ సేవ అయితే చక్కగా చేయటానికి అయితే వచ్చారు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందరూ ఎవరికి వీలైంది వాళ్ళు చేసి మనకి ఇస్తున్నారండి. ఐడెంటిటీ కార్డులు అయితే రెడీ అయిపోయినాయి, చూపిస్తున్నాను చూడండి. అమ్మ ఎప్పుడెప్పుడు కనిపిస్తుందా అని మేమైతే ఎదురు చూస్తున్నాము. స్టార్టింగ్ వెళ్ళగానే అయితే మాకు కనిపించలేదండి. ఇవన్నీ రెడీ చేసుకుంటూ మొత్తం మీద ఇవన్నీ తీసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు అమ్మ వచ్చే టైం అయితే అవుతుంది. మనం అమ్మను అయితే చూపిస్తాము రండి. చూస్తున్నారు కదా మా ఫ్రెండ్ ఫోటో, నాది, ఈ రెండు చూపిస్తున్నానండి. కుదిరిన వాళ్ళు పట్టుకెళ్ళాము. రండి అమ్మని చూసేద్దాం. చూసారండి, అమ్మనైతే చూపించేశాను. నా ఫ్రెండ్తో పాటు ఉంది అమ్మండి. చూడండి, అమ్మ ప్రతి ఒక్కళ్ళకి ప్రేమనైతే పెంచుతుందండి. అసలు ప్రతి ఒక్కళ్ళని హత్తుకుంటుంది అమ్మ. చూడండి, ఆశ్రయం అయితే చాలా నీట్గా చాలా చక్కగా అసలు చాలా బాగుంది. నేనైతే అమ్మ కాళ్ళకి నమస్కారం చేసుకోనకైతే వెళ్ళాను. అమ్మ అయితే వద్దమ్మా వద్దు వద్దు అంటుంది. ఇలా మొత్తం మీద నమస్కారం అయితే చేసుకుని వచ్చానండి. అమ్మ అయితే చూడండి ప్రతి ఒక్కళ్ళని తెలిసిన వాళ్ళని కానీ తెలియలేని వాళ్ళని కానీ ఒకే పిలుపుతో చక్కగా ఉంటుందండి. అమ్మ రూమ్ ఇది. చూస్తున్నారు కదా, పువ్వులు, అమ్మ ఫోటోలు అన్నీ తెచ్చిందండి అమ్మ. అసలు ఎన్ని తెచ్చింది చూడండి, రూమ్ అంతా ఫుల్ అయిపోయింది. అసలు ఎన్ని పువ్వులు అండి.
మీరు ప్రతి ఒక్కళ్ళు చూదురు కానీ పువ్వులన్నీ కూడాని చూస్తున్నారు కదా, అమ్మ ఎలా హత్తుకుంటుందో ప్రతి ఒక్కళ్ళని హత్తుకుంటుందండి. తప్పనిసరిగా నా వీడియో అయితే చూడండి. నెక్స్ట్ వీడియోలో మీకు అంతా చూపిస్తాను. మళ్ళీ కలుద్దాం.